Darsi మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి పండుగల సందర్భంగా మన Anil inverters and battery works వారి బంపర్ ఆఫర్. ఇన్వర్టర్ బ్యాటరీలు, ఇన్వర్టర్ కొనుగోలుపై flat twenty five percent discount. త్వరపడండి, మా వద్ద అన్ని సామర్థ్యం గల బ్యాటరీలు, ఇన్వర్టర్లు లభించును. విచ్చేయండి Anil inverters and battery works, Addanki road, Darsi.
Darsi నియోజకవర్గంలోని ఐదు మండలాల్లో పాస్టర్ల దంపతులకు సెమీ క్రిస్మస్ క్రిస్మస్ పండుగ సందర్భంగా దర్శి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, డాక్టర్ కడియాల లలిత సాగర్ల ఆధ్వర్యంలో నూతన దుస్తుల పంపిణీ కార్యక్రమం దర్శిలోని కుర్చేడు రోడ్లో గల పీటీఎస్ కళ్యాణ మండపం నందు ఈరోజు ఉదయం నిర్వహించబడింది. ఈ కార్యక్రమం నిర్వహణ బాధ్యత చేపట్టిన ముండ్లమూరు మండల సీనియర్ నాయకుడు తాతపూడి తెల్లయ్య దర్శి నియోజకవర్గ T D P incharge doctor Gottipati Lakshmi, doctor Kadiyala Lalitha సాగర్ల సేవలను కొనియాడుతూ ప్రసంగించిన తీరు విశేషతను సంతరించుకుంది.
దానికి కారకులైనటువంటి కూటమి ప్రభుత్వ దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జి గారైనటువంటి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు మాట్లాడే ముందుగా వారి గురించి, వారి యొక్క ఆ సేవ కార్యక్రమాలు, ఎందుకంటే వారు ఎలక్షన్కి కొద్ది రోజుల ముందు, జస్ట్ ఒక నలభై రోజులు టైంలో వారు మన మధ్యలోనికి రావడం జరిగింది. మరి మనందరినీ కూడా కలుసుకోవడానికి అప్పటికే వారికి టైం కుదరలేదు. మరి ఆ నలభై రోజులు ఉన్నటువంటి టైంలో రాత్రనక పగలనక విపరీతమైనటువంటి ఎండలు, మరి ఎట్లా తిరిగిందో ఏమో తెలియదు, కానీ మేమందరం ఆ రోజు విన్నంటుంది, అమ్మా ఏదో దైవశక్తి మీ ఎంట ఉంది, ఆ శక్తి మిమ్మల్ని నడిపిస్తా ఉంది, లేకపోతే ఇటువంటి పరిస్థితుల్లో ఈ ఎండ మీరు ఏసీ గదులు, డాక్టర్ గారు కదా, ఎవరు మేడం గారు తెలుసా, ఎవరు డాక్టర్ గారు, ఓకేనా? మరి ఏసీ గదిలో కూర్చొని అనేక మంది బడుగు బలహీన వర్గాలు, పేద ప్రజలు ఎంతో మంది ఆమె చేతి సెలవు చేత చాలా మంది బాగుపడినటువంటి వారు ఉన్నారు. అట్లా ఎంతో మందికి వైద్య సేవలు అందిస్తూ, వృత్తిలో రాణిస్తూ, నర్సరావుపేట పరిసర ప్రాంతాల్లో మంచి పేరు ప్రతిష్టలు కలిగినటువంటి హాస్పిటల్ ఏదైనా ఉందంటే అది కడియాల హాస్పిటల్ అనేటువంటి ఆ సమయాన్ని సందర్భంగా మీకు తెలియజేస్తూ, కడే కడియాల వారి యొక్క కుటుంబంలో పదకొండు మంది డాక్టర్లు వైద్య వృత్తిలో ఉండి ఆ యొక్క ఆ యొక్క నర్సరావుపేట ఆ పరిసర ప్రాంతాల్లో విశిష్టమైనటువంటి సేవలు అతి తక్కువతో ప్రస్తుతం ఉన్నటువంటి హాస్పిటల్ మనం చూస్తే ఏ హాస్పిటల్ పోవాలన్నా కూడా భయాందోళనకమైనటువంటి పరిస్థితి, హాస్పిటల్ ఖర్చులు భరించలేనటువంటి పరిస్థితి, ఏ హాస్పిటల్కి వెళ్ళాలన్నా భయపడేటువంటి వారు నిరభ్యంతరంగా కడియాల హాస్పిటల్కి వెళ్ళొచ్చు. ఎందుకంటే అక్కడ తక్కువ ఫీజులు, నర్సరావుపేటలో ఉన్నటువంటి హాస్పిటల్ అన్నిటిలోకి తక్కువ ఫీజుతో మంచి అధునాతనమైనటువంటి వైద్యం అందించేటువంటి హాస్పిటల్ ఏదన్నా ఉంది అంటే అది కేవలం కడియాల హాస్పిటల్ అనేటువంటి విషయాన్ని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, మంచి నైపుణ్యత కలిగినటువంటి స్పెషలిస్ట్ డాక్టర్లు, అనేక రకాలైనటువంటి పరికరాలు హాస్పిటల్లో ఉన్నప్పటికీ కూడా అతి తక్కువతో పేద ప్రజలకు వైద్యం. ఎందుకంటే నిత్యం ఇన్ఛార్జిగా వచ్చిన తర్వాత ఇక్కడ చాలా మంది వెళ్తా ఉన్నాం, అందరూ పోతా ఉంటే అక్కడ జనం గుంపులు గుంపులుగా ఉంటారు. నేను కూడా ఫస్ట్ పోయినప్పుడు అనుకున్నా హాస్పిటల్ కూడా బాగా రన్ అవుతా ఉంది. ఇంత బాగా రన్ అవడానికి కారణం ఏంటంటే అక్కడ మంచి వైద్య సేవలతో పాటు కూడా దాదాపుగా నాకు తెలిసి ఆ ఫ్రీగా చేసే వైద్యమే ఆడ ఎక్కువగా ఉంటుంది. ఫ్రీగా చేసే వైద్యం ఎక్కువగా ఉంటుంది. అనేక మంది వారి దగ్గరికి వెళ్ళి ఆపరేషన్ చేయించుకోను, వైద్యం చేసుకోను, అయ్యా మా దగ్గర అంత డబ్బులు లేవు, అయ్యా అసలే లేవు అని నమస్కారం పెడితే చాలు, ఇంక వెంటనే వాళ్ళని పంపించేటువంటి పరిస్థితి ఆ హాస్పిటల్లో ఆ హాస్పిటల్లో ఉంది. కాబట్టి ఏదేమైనా కూడా మనము అటువంటి ఒక మంచి సహృదయంతో సేవ చేసేటువంటి ఈ సందర్భంలో ఒక మాట నేను తెలియజేయాలనుకుంటున్నా. ఎక్కడున్నా మనమందరం కూడా ఎవరు మనము ఎవరు మనము సేవకులుగా? ఓకే, మనమందరం కూడా దేవుని సేవకులుగా మనం ఉన్నాం. సమాజాన్ని చైతన్యపరచడానికి, సమాజంలో ఉన్నటువంటి అంధకారమైనటువంటి పరిస్థితులన్నింటినీ కూడా పారద్రోలటానికి, మన యొక్క జీవితాలన్నింటినీ కూడా మనకున్నటువంటి ఆశలు, కోరికలు అన్నిటినీ మనము చంపుకొని సేవ కొరకై సమర్పించుకొని అట్లా అనేక మందిని చైతన్యపరచడానికి మనం సేవ చేస్తూ ఉంటే, అట్లాగే యేసు ప్రభు యొక్క పరిచర్యలో కూడా ఒక భాగమైనటువంటి ఏంటంటే రోగులని స్వస్థపరచడానికి, అనేకులను బాగు చేయడానికి ఆయన లోకంలోకి వచ్చాడు. అటువంటి బాగు చేసేటువంటి పరిచర్యలో దేవుడు వారికి వారి కుటుంబానికి ఇచ్చాడు. అట్లా దేవుడు బాగు చేసినటువంటి అనేక మంది రోగులు వారి దగ్గరికి వెళ్తే అటువంటి వారందరినీ కూడా బాగు చేసి, అయ్యా మేము బాగయ్యాము అంటే వాళ్ళను చూసి సంతోషపడి మురిసిపోయేటువంటి ఒక మంచి మనసు, అటువంటి ఆ యొక్క వృత్తి వారికి దేవుడు అనుగ్రహించారు. ఆ వృత్తిలో నైపుణ్యంతో వారు ముందుకు కొనసాగుతూ ఉన్నారు. అదే క్రమంలో మరి మానవ సేవే, మానవ సేవని వారు గ్రహించి వారి యొక్క గొట్టిపాటి వంశంలో తాతల దగ్గర నుంచి తండ్రుల దగ్గర నుంచి నేటికి ఓటమి ఎరుగునటువంటి వారి బాబాయ్ గొట్టిపాటి రవికుమార్ గారి వరకు కూడా వారి అడుగుజాడల్లో నడవాలని, అనేక మందికి సేవ చేయాలని వారి యొక్క వారసత్వంలో నుంచి దర్శి నియోజకవర్గాన్ని ఎంచుకున్నారు. దర్శి నియోజకవర్గ పరిస్థితులు తెలుసు, ఇక్కడ పరిస్థితి ఎట్లుంటుందో తెలుసు. పెద్దలు చెప్పారు, నాయకులు చెప్పారు, అందరు చెప్పారు. అయినా సరే, ఎందుకంటే మామూలు వంశం కాదు కదా అది. ఏ వంశము? గొట్టిపాటి. గొట్టిపాటి చరిత్ర రాయాలన్నా, రికార్డులు బద్దలవ్వాలన్నా అది కేవలం గొట్టిపాటి వంశానికే అది సాధ్యం. కాబట్టి అటువంటి వంశంలో నుంచి వచ్చి ఏది ఏమైనా సరే, పరిస్థితులు ఏమైనా నేను దర్శిలోనే పోటీ చేస్తాను అని దర్శి వచ్చింది. అతి తక్కువ కాలంలో టైం కనుకుంటే ఆ రోజే మన బ్లెస్సింగ్ తోటి, ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా ఆ రోజు జనమందరూ కూడా ఆశ్చర్యపడ్డారు. ఎవరిని చూసంట? అపోస్తులను చూసి, దైవ సేవకులను చూసి వాళ్ళు ఏమనుకున్నారంటే భూమిని తలక్రిందులు, భూమిని తలక్రిందులు చేసేవాళ్ళు ఇక్కడ ఉన్నారు. ఎవరంటే మీరందరూ కూడా తలకిందులు చేసేవాళ్ళు, తారుమారు చేసేవాళ్ళు, ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్లు చేయగలిగినటువంటి శక్తివంతులు, సమర్థులు. కాబట్టి మన దీవెనలు, మన యొక్క ఆశీర్వాదాలు వారు కావాలని ఆశించారు. మీరు జాగ్రత్తగా మీరు గమనించి మరి మేడం గారి యొక్క వారి పరిచయంలో వాటిని మనము చూస్తా ఉన్నప్పుడు రెండు వందల అరవై ఐదు రోజులు నర్సరావుపేటలో వారి సొంత ఖర్చులతోటి అన్న క్యాంటీన్ నడిపినటువంటి ఘన చరిత్ర కలిగినటువంటి కుటుంబం గొట్టిపాటి కార్యాల వారి కుటుంబం అనేటువంటి ఆ సందర్భాన్ని మీకు తెలియజేస్తూ, ఇంకా ఆ నర్సరావుపేట ప్రాంతంలో వాళ్ళు చేసినటువంటి సేవా కార్యక్రమాలు, మరి చిన్న చిన్న చిరు వ్యాపారాలు చేసుకునేటువంటి వారికి, చిరు వ్యాపారాలు చేసుకునేటువంటి వారికి నూట యాభై తోపుడు బండ్లు ఇచ్చి వాళ్ళ జీవనోపాధి.
వాళ్ళ ప్రతి ఉద్యోగికి వాళ్ళ అభివృద్ధిలో పాటుపడినటువంటి కుటుంబంగా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, అంత మాత్రమే కాకుండా కులానికి, మతానికి, వర్గానికి, పార్టీలకి అతీతంగా ప్రతి ఒక్కరికి కూడా సేవ చేస్తూ, మరి అదే ప్రకారంగా ప్రతి సంవత్సరం కూడా వారి యొక్క హాస్పిటల్లో క్రిస్మస్, సెమీ క్రిస్మస్ వేడుకలు జరిపేటువంటి హాస్పిటల్ ఏదన్నా ఉంది అంటే అది కేవలం కడియాల హాస్పిటల్ అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, మరి ఏదేమైనా అటువంటి సేవా గుణం, మంచి మనసు, మంచి మనస్తత్వం ఉన్నటువంటి మన ప్రీతమ నాయకులైనటువంటి దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జి గారైనటువంటి గొట్టిపాటి లక్ష్మి గారు, అట్లాగే లలిత్ సాగర్ సార్ గారు కూడా మన దర్శికి రావడం జరిగింది. వచ్చిన రోజు నుంచి కూడా అభివృద్ధి ధ్యేయంగా, ఎందుకంటే వారి పదవులు లేకపోతే అధికారంలో కనుక ఆశిస్తే ఎంత ఖర్చు పెట్టారో మనకు తెలుసు. దాంట్లో కొంత ఇస్తే మంచి ఆ క్యాబినెట్ ర్యాంక్ ఉన్నటువంటి ఒక మంచి నామినేటెడ్ పోస్ట్ తీసుకోవచ్చు. తీసుకోవచ్చా, తీసుకోకూడదా? అది కాదు కదా. ఏదేమైనా సరే దర్శి వెనకబడి పడినటువంటి ప్రాంతం, ఆ ప్రాంతాన్ని అభివృద్ధి ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని దర్శిని ఎంచుకున్నారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఒకవేళ పరిస్థితుల ప్రభావం వల్ల ఏది ఏమైనా కూడా వాటిని చెందినప్పటికీ కూడా అభివృద్ధి ధ్యేయంగా నిత్యం నిరంతరం కూడా దర్శి ప్రజలకు అందుబాటులో ఉండి నిత్యం కూడా మన అభివృద్ధి కొరకై అనేక ప్రాంతాలకి మన అధినేత దగ్గరికి వెళ్ళి దర్శి అభివృద్ధి కొరకు పాటుపడుతున్నారు, ప్రయాసపడుతున్నారు. అటువంటి మంచి మనసున్నటువంటి మన యొక్క నాయకులు మన దర్శిలో ఉండటం నిజంగా మనకందరికీ కూడా మంచిది. దైవ సేవకులారా, మీరందరూ కూడా గమనించండి. వారు ఒకటే మాట చెప్తా ఉన్నారు, పార్టీలతో సంబంధం లేదు, కులాలతో సంబంధం లేదు, మతాలతో సంబంధం లేదు. ఎవరికి ఏ అవసరం వచ్చినా కూడా మేము అందుబాటులో ఉంటాం. ఎవరికి ఎటువంటి పని కావాల్సి వచ్చినా అది వైద్య సహాయం కావచ్చు, లేకపోతే వారికి ఏ రకమైనటువంటి అవసరం వచ్చినా కూడా దర్శిలో ఉండి అందరి అవసరాలు కూడా తీర్చేందుకు కొరకు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి దైవ సేవకులుగా మనమందరం కూడా అనేకమైనటువంటి సంఘాలకు మనం కాపరులుగా ఉన్నాం. మీ సంఘంలోనైనా మీ కుటుంబంలోనైనా ఆరోగ్యకరమైనటువంటి సమస్య అయినా ఏ పనున్నా కూడా మీరు నిరభ్యంతరంగా నేరుగా మేడం గారి దగ్గరికి, సార్ దగ్గరికి మీరు రండి, మీ బాధ చెప్పండి. వారి ద్వారా మీరు పనులు చేసుకొని ఆ అభివృద్ధి చెంది అభివృద్ధి బాటలో అందరూ కూడా ఉండాలని ఆశిస్తా ఉన్నారు. కాబట్టి ఈ చక్కని అవకాశాన్ని దైవ సేవకులుగా మనం ఉపయోగించుకుంటూ మన ముందుకు కొనసాగుదాం. అటువంటి మంచి మనసున్నటువంటి మన ప్రీతమ నాయకురాలు, కూటమి ప్రభుత్వ దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జి గారైనటువంటి శ్రీమతి గొట్టిపాటి లక్ష్మీ మేడం గారిని మన కరతాళ ధ్వనుల మధ్య ఆహ్వానించుకుందాం. వారి యొక్క సందేశాన్ని మనం విందాం.